హాయ్ అండి. నమస్తే. ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? నేను రీసెంట్‌గాను ఈ రెండు వంట పాత్రలు అయితే తీసుకున్నానండి. ఇవి ఈ మధ్యన ఎక్కువగాను ప్రతి ఒక్కళ్ళు యూజ్ చేస్తున్నారు కదా! అంటే అందరూ యూజ్ చేస్తున్నారని నేనైతే తీసుకోలేదండి. నా అవసరానికి నాకు కావాలనేసి తీసుకున్నాననమాట. నేను అంతకుముందు అన్నీ కూడాను ఇత్తడి పాత్రలోను, మట్టి పాత్రలు వాడేదాన్ని కదా! అవి ఏంటంటే మనకి దగ్గరగా ఉంటాయి. అంటే దాకల్లాగా ఉంటాయి కదా! ఇవి వచ్చేసి వెడల్పుగాను మూకుడి కింద ఉన్నాయనేసి తీసుకున్నానండి. ఈ రెండు కూడాను డీమార్ట్‌లో అయితే తీసుకున్నాననమాట. మనకి రేట్ కూడా రీజనబుల్‌గా ఉంది అనేసి, అంటే నేను బయట వేరే వేరే కంపెనీలు చూస్తే మనకి థౌజండ్ పైనే చెప్తున్నారు కానీ అంతకన్నా తక్కువలో అయితే లేవనమాట. మెయిన్ నేను ఎందుకోసమని తీసుకున్నానంటే ఇవి వెడల్పుగాను మనకి మూకుడి షేప్‌లో అయితే ఉండడం వల్ల మనం ఏది cook చేసినా కానీ హీట్ అనేది ఈక్వల్‌గాను షేర్ అయ్యి బాగా ఉడుకుతది. అన్ని వైపుల నుంచి కూడా మంట సమానంగా తగులుతది అనేసి ఉపయోగపడతాయనే తీసుకున్నాను కానీ అందరింట్లో ఉన్నాయన్నాననేసి అలా అయితే తీసుకోలేదండి. మ్యాక్సిమం నేను ఏవైనా కానీ నాకు ఇంట్లోకి నాకు కంపల్సరీ కావాలి అంటేనే కొంటాను కానీ అసలు ఎలా మరీగాను వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర చూసి అయితే కనుక తీసుకోను. మీకు మా ఇల్లు చూస్తూ ఉంటే కనుక మ్యాక్సిమం తెలిసిపోద్ది. ఇక మ్యాటర్లోకి వస్తే కనుక ఇవి ఎలా ఉపయోగపడతాయి ఏంటి అనేది చెప్తానండి. ఇవి వచ్చేసి త్రీ లేయర్స్ ఉండే కుక్వేర్స్ అనమాట. అంటే మనకి పైన వచ్చేసి స్టీల్ ఉంటుంది, స్టీల్ కోటింగ్, మిడిల్లో వచ్చి అల్యూమినియం కోటింగ్ ఉంటుంది, దాని కింద మళ్ళీ స్టీల్ అనమాట. ఇలాగ త్రీ లేయర్స్ అయితే వస్తుంది. మనకి ఇప్పుడు వచ్చేసి అల్యూమినియం అస్సలు వాడకూడదు అంటున్నారు కదా, అలానే నాన్ స్టిక్ కూడా అస్సలు మంచిది కాదు. అల్యూమినియము, నాన్ స్టిక్ ఇంకా రెండు తీసేస్తే నెక్స్ట్ ఉండేది మనకి స్టీలు. స్టీల్ మనము మామూలు స్టీల్ పాత్రలు కొనుక్కుంటే అవి ఎంత మందంగా ఉన్నా కానీ ఖచ్చితంగా అడుగైతే కనుక మాడిపోతాయండి. అలా మాడకుండా ఉండడానికే ఇప్పుడు ఇలాగ త్రీ లేయర్స్ అనే వంట పాత్రలు అయితే కనుక తీసుకొచ్చారనమాట. ఇవి మిడిల్లోని మనకి అల్యూమినియం ఉండడం వలన మందంగా ఉండి అసలు హీట్ అనేది ఎక్కువగా తీసుకోకుండా సమానంగా ఈక్వల్గా ఉండి మనం ఇందులో ఏమి వండుకున్నా కానీ మాడిపోవడం అసలు జరగదనమాట. ఇది మందం కూడా బాగా ఎక్కువ ఉంది, వెయిట్ కూడా బాగున్నాయండి. నేను బాగా చూసి చూసే తీసుకున్నాను అనమాట. ఎందుకంటే చాలామంది మనకి యూట్యూబ్లోనే ప్రమోట్ చేస్తున్నారు కదా ఇండస్ వ్యాలీ అనేసి. అంటే నేను కంపెనీ చెప్పచ్చో లేదో నాకు తెలియదు కానీ చెప్పేస్తున్నాను. ఆ ఇండస్ వ్యాలీ అయితే కనుక కాస్ట్ వచ్చేసి మనకి థౌజండ్ పైనే ఉంటున్నాయండి. అంటే ఒక్కొక్కటి పన్నెండు వందలు పదిహేను వందలు అలా అయితే ఉంటున్నాయి అన్నమాట. మనం అంత కాస్ట్ అయితే పెట్టలేం కదా ఇలా స్టీల్ పాత్రలకి. మనకి ఆ వెయ్యి రూపాయలు పదిహేను వందలు పెడితే ఇత్తడి పాత్రలే వచ్చేస్తాయి. ఆ ఇత్తడి పాత్రలు మళ్ళీ మనం కొంతకాలం వాడుకొని తిరిగి అమ్ముకున్నా కానీ మన డబ్బులు మనకు వస్తాయి. కానీ ఈ పాత్రలు ఏంటంటే మనం ఎంతకాలం వాడుకుంటామో వాడుకొని తిరిగిస్తే మనకి ఏమీ అంత అమౌంట్ ఏం రాదనమాట. దానికోసం అనేసి నేను అంత వెయ్యి పదిహేను వందలు పెట్టదలుచుకోలేదు. నేను డీమార్ట్ మామూలుగా సరుకుల కోసమని వెళ్తే అక్కడ చూసాను. చూసి ఇవి ఎలాగ మనకి యూజ్ అవుతాయి, వెడల్పుగా ఉన్నాయి కదా, మనం ఏం వండుకున్నా బాగుంటుంది అనేసి తీసుకున్నానండి. ఇందులోని ఏం cook చేసుకోవచ్చు అంటే మనం కూరలు ఏ కూరలైనా వండుకోవచ్చు, పరమాన్నం వండుకోవచ్చు, సేమియా వండుకోవచ్చు, స్వీట్స్ ఏమైనా చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి పులిహోర కలుపుకోవడానికి కూడా చాలా బాగుంటుంది అనమాట. ఎందుకంటే వెడల్పుగా ఉంది కాబట్టి గిన్నె బాగా కలుస్తాయి. అలానే పులుసులు, చేపల పులుసు అయినా లేదంటే ఏమైనా పులుసులు మనము ఏంటంటే చింతపండు వేసి వండుకొనేవి కొన్ని కొన్ని పాత్రల్లోని వండకూడదు కదా, అంటే ఇత్తడి పాత్రలో కూడా చింతపండు నిమ్మకాయ తగలకూడదండి. దానికోసం అనేసి ఇవైతే కనుక బాగా యూజ్ అవుతాయి అనమాట. ఏ పులుసులు పెట్టుకున్నా కానీ హ్యాపీగా వండేసుకోవచ్చు డౌట్ లేకుండాను. ఇందులోనే ఒక డిసడ్వాంటేజ్ ఏంటి అంటే మనము డీప్ ఫ్రైలు అయితే కనుక అస్సలు చేయకూడదండి. డీప్ ఫ్రైలు చేస్తేను చుట్టూరును మాడిపోయినట్టుగా అయిపోద్ది అనమాట. ఎందుకంటే మనకి స్టీల్ కోటింగ్ ఇచ్చాడు కాబట్టి ఆ ఎఫెక్ట్ ఎంతో కొంత ఉంటుంది. దానికోసం డీప్ ఫ్రైలకి కాకుండా ఇంకా మనం ఏదైనా కానీ చేసుకోవచ్చు ఈజీగాను. మెయిన్ ఏంటంటే నాకు ఈ వెడల్పుగా ఉండడం వల్ల బాగా నచ్చిందండి. నేను తీసుకున్న రెండు పాత్రలు కూడా పెద్ద సైజే తీసుకున్నాను. ఒకటేమో ట్వంటీ ఫోర్ సెంటీమీటర్స్ వెడల్పు ఉండే గిన్నె ఒకటి తీసుకున్నాను, ఇంకోటేమో ట్వంటీ సిక్స్ అనమాట. రెండు సైజులు కూడా పెద్ద సైజులే తీసుకున్నాను. ఎందుకంటే చిన్నది తీసుకున్నామంటే మళ్ళీ మనకు పెద్దది కావాలంటే ఎలా వస్తుందో చెప్పండి. పెద్ద దాంట్లోని కొంచెం చిన్న వంట అయినా చేసుకోవచ్చు, కానీ చిన్న దాంట్లో పెద్ద చేయలేం కదా, అందుకనేసి రెండు పెద్ద గిన్నెలే తీసుకున్నాను. వీటి మీద మూతలు కూడా ఉంటాయండి. కాకపోతే మూత ఉండే గిన్నె మళ్ళీ ఇంకొక టూ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ ఎక్కువ ఉంటుందన్నమాట కాస్ట్. ఎందుకు మన దగ్గర ఎలాగా పెద్ద ప్లేట్లు ఉంటాయి కదా అనేసి స్టీల్ ప్లేట్లు అవి వేసుకోవచ్చు అని నేను ఇంకా మూతలతో తీసుకోలేదు, ఇలా విడిగా ఉన్న గిన్నెలు అయితే తీసుకున్నాను. ఇంకోటి వచ్చేసి మనకి పలావులు అవి బిర్యానీలు వండుకోవడానికి కూడా ఉన్నాయండి. ఆ గిన్నెలు కూడా చాలా బాగున్నాయి. కానీ నాకు ఈ రెండు అయితే సరిపోతాయని నేను తీసుకున్నాను. ఇది వచ్చేసి కాస్ట్ సెవెన్ నైంటీ నైన్ అండి, అంటే ఎయిట్ హండ్రెడ్. ఇంకో పెద్ద గిన్నె వచ్చేసి నైన్ హండ్రెడ్ పడింది. దీని గురించి మొత్తం మెజర్మెంట్స్, దీన్ని ఎలా తయారు చేశారు, ఎంత థిక్నెస్ ఉంది అన్నీ కూడా ఇక్కడ బాగా రాశారండి, మెన్షన్ చేశారు. ఇది two point five mm thickness అయితే ఉందంట. నేను చెప్తున్నాను కదా, వెయిట్ అయితే మాత్రం బాగున్నాయండి. అంటే మనకి ఇత్తడి గిన్నెలు ఉంటాయి కదా, ఆ వెయిట్ అయితే వచ్చినాయి అనమాట. ఇంకా మనకి ఇది ఇది వాడడం వల్ల ఉపయోగాలు ఏంటి అంటే ఫుడ్ సేఫ్ అని చెప్తున్నారు, లెస్ ఆయిల్, నిజంగానే ఆయిల్ తక్కువే పడుతుందండి. అలానే గ్యాస్ కూడాను మనకి తక్కువ గ్యాసే యూజ్ యూజ్ అవుతుంది అనమాట, ఎక్కువ గ్యాస్ కూడా పట్టదు. అలానే క్లీన్ చేసుకోవడం కూడా నిజంగా చాలా ఈజీ అనమాట. ఉత్తినే క్లీన్ అయిపోతుంది, ఎందుకంటే లోపల బాగా ఏంటంటారు సాఫ్ట్గా ఉండడం వలన చాలా తొందరగా క్లీన్ అవుతుంది.
మనము దీన్ని చేత్తో క్లీన్ చేసుకున్న ఈజీగానే క్లీన్ అయిపోద్ది. ఒకవేళ డిష్ వాషర్స్ ఉన్నాయంటే కనుక అందులో వేసుకున్న ఏం పర్వాలేదన్నమాట. నెక్స్ట్ వచ్చేసి నేను చెప్తున్నాను కదండి, గ్యాస్ ఈక్వల్గా తగులుతుంది హీట్ అనేది. వాళ్ళు కూడా అక్కడ అదే మెన్షన్ చేశారనమాట, ఈక్వల్గానే హీట్ అనేది స్ప్రెడ్ అవుతుంది. చూస్తున్నారు కదా, నేను ఆల్రెడీ వాడానండి, వన్ మంత్ నుంచి వాడుతున్నాను. నాకైతే ఈ వంట పాత్రలు బాగా యూజ్ అవుతున్నాయండి, చాలా బాగా అనిపించింది. దా అందుకోసం అనేసి రివ్యూ ఇద్దాము, ఎవరికైనా తెలియకపోతే కనుక తీసుకుంటారన్న ఉద్దేశంతో చేశాను. ఒకవేళ మీరు కొత్తగా ఏమైనా పాత్రలు కొనుక్కోవాలంటే కనుక ఎటువంటి డౌటు లేకుండా తీసుకోవచ్చండి హ్యాపీగా. Thank you for watching.